That's it. Look, that one is not coming off of the top.
Okay తల్లి.
ఇది పెద్ద సొరచేప.
నీ కొడుకు ఎంత మురిసిపోతున్నాడు, వాళ్ళ అమ్మతో నడుచుకుంటూ వస్తున్నాడు.
కాకినాడ Special సొర్రపిట్టు కొట్టించుకొచ్చాం. వాళ్ళ స్కిన్ తీసి ఇచ్చేసారు, మన స్కిన్ తీసుకునే పని ఉండదు. ఇలా ఇలా పొడుగు చేసేసుకోండి, పిడిపిలాగా. చూసారా, చక్కగా అయిపోయింది, మగ్గిపోయింది. నా కొడుకు చాలా కాలానికి ఇప్పుడే సొర్ర చేప పిట్టు తీస్తున్నాడు.
Hi hello, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారు నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా పేరు శ్వేత. నేను మా లైఫ్లో క్యూట్ మూమెంట్స్ అన్ని క్యాటలాగ్ చేస్తూ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి. Do check out my channel and నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మాకు ఇక్కడ కెనడాలో ఇప్పుడే క్లైమేట్ కొంచెం వామ్గా అవుతుందండి, చలి తగ్గుతోంది. సో క్లైమేట్ బాగుందని అందరం కలిసి బయటకు వచ్చాము. సో అత్తయ్య వచ్చినప్పటి నుంచి లండన్ చూపించమని అడుగుతున్నారు. లండన్ అంటే మేము ఇంతకుముందు ఉన్న సిటీ, మేము ఇప్పుడు ఉంటున్న సిటీ కన్నా కొంచెం పెద్ద సిటీ, బాగుంటుంది కూడా. సో అత్తయ్యని తీసుకెళ్దామని చెప్పి అందరం బయలుదేరాము. సో ఎలాగో లండన్ వరకు వచ్చాము కదా, మా పాతిల్లు కూడా ఒకసారి అత్తయ్యకి చూపించినట్టు ఉంటుంది, ఆ ఏరియా అంతా కూడా పిల్లలు చూసినట్టు ఉంటుందని చెప్పి తీసుకొచ్చాము. అండ్ అక్కడికి రాగానే మా పిల్లల రియాక్షన్ ఎలా ఉంటుందో మీరు కూడా చూసేయండి.
పాత ఇల్లు లొకేషన్.
I don't
ఇప్పుడు ఆ వైట్ కార్ ఉంది చూడు అక్కడ, ఆ ఇల్లు వైట్ది రెడ్ది ఉంది చూడు, ఆ ఇల్లు.
ఇలా అదే అదే నేను గుర్తుపడుతున్నాను, చూసుకుంటున్నాను.
I remember how to
ఇది బయటకు రావడం అవి చూస్తూ ఉంటాను కదా.
ఇల్లు ఏదో పెట్టుకున్నారా బయట?
I know. I remember how
This house
అరే పిల్లలు ఉన్నారే, నా ఆఫీస్ రూమ్ అంతా పిల్లలు చేశారు ఇల్లు.
పిల్లులా
బాగుంది.
Where's our old house?
You didn't see it? It just went by.
Old house
We didn't see.
మళ్ళా sir.
We didn't see.
దాటిపోయామే అదే. అయ్యో,
First, but do you want to go see the old house or do you want to play in the park to see if you can find your old friends?
See. I want to play in the park. I want to play in the park.
Okay, you have 10 minutes, okay?
oh park ఇదా
Okay.
Area.
Can we get out?
Yes నాన్న.
Yay.
Nanama first has to get down, Nana.
It's a park.
మా పాత కమ్యూనిటీ దగ్గరకు వచ్చాము. అండ్ ఇక్కడ పార్క్ అంటే పిల్లలకి బాగా ఇష్టం అండి. సో కొంతసేపు ఆడుకుంటామని గోల్ చేశారు. సో అందుకని ఇంకా దింపామన్నమాట. అసలు ఎంతసేపు చక్కగా ఆడుకున్నారండి. ఆరవ్ కూడా అంతే చక్కగా ఆడుకుంటూ అవన్నీ చూసుకుంటూ మురిసిపోయాడు అనమాట. సో పిల్లలు బాగా ఈ పార్క్ మటుకు మిస్ అయినట్టున్నారు.
అండ్ కొంతసేపు ఆడుకున్న తర్వాత అక్కడ నుంచి మేము ఏషియన్ మార్కెట్కి వచ్చాము. అక్కడ మీట్ సెక్షన్ బాగుంటుందన్నమాట. సో అక్కడ కొంచెం ఫిష్ అలాంటివి తీసుకుందామని వచ్చాము.
ఇది పెద్ద సొరచేప కెనడాలో ఉంది, దొరికింది. ఇది చక్కగా బాయిల్ చేసి స్కిన్ తీసి పిట్లా పొడి పొడిగా చేసి దాన్ని మసాలా వేసి అంత వేసి ఫ్రై చేస్తే బాగుంటుంది.
ఓకే.
ఇది చూడండి.
So slow.
అందులో ఉంది.
I like looking at
and అక్కడికి వెళ్ళగానే మా అత్తయ్యకి సొరచేప కనిపించింది అనమాట. వెంటనే నేను చక్కగా సొరపిట్టు చేస్తానమ్మా, చాలా టేస్టీగా ఉంటుంది తీసుకోమంటే ఇంకా సురేష్ తీసుకున్నారు. సో చూసారు కదా, చక్కగా సొరచేపను మంచిగా కట్ చేసి స్కిన్ తీసి మనకి ఇస్తారనమాట.
That's it. Look, that one is not coming off of the top.
Okay తల్లి.
అండ్ ఇక్కడ లైవ్ ఫిష్ ఉంటుందన్నమాట. ఆ ఫిష్ అలాగా చూస్తూ పిల్లలు చాలాసేపు ఆడుకుంటారు ఇక్కడికి వచ్చినప్పుడల్లా. అండ్ దాని తర్వాత మేము ఇక్కడ సిల్వర్ సిటీ అని ఒక మాల్ ఉంది. ఆ మాల్కి మేము రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళము. అక్కడికి వచ్చామన్నమాట.
ఏంటంట?
వాళ్ళిద్దరిని సిల్వర్ సిటీకి వాళ్ళ నాన్నమ్మ చూసింది, అంతా సిల్వర్ సిటీ నానమ్మ.
We are to Silver City, Silver City. We are going to Silver City.
Okay, go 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 inside there.
And ఇక్కడికి రాగానే ఏంజల్ బన్నీ ఇద్దరు వాళ్ళ నాన్నమ్మకి చెప్పేస్తున్నారు అనమాట, ఇది సిల్వర్ సిటీ నానమ్మ, అక్కడ లోపల ఫుడ్ కోర్ట్ ఉంటుంది, ఇక్కడ ఆ షాపింగ్ మాల్ ఉంటుంది, ఇది బాగుంటుంది అది బాగుంటుంది అని చెప్పి వాళ్ళ నాన్నమ్మకు ఒక టూర్ చేస్తున్నారు.
8 o'clock, half an hour. నీ కొడుకు ఎంత మురిసిపోతున్నాడు వాళ్ళ అమ్మతో నడుచుకుంటూ వస్తున్నాడు అని.
దా, దా. నడాలి.
అలసిపోయి పడుకుంటే సరిపోద్ది.
అందరైతే బయటకు వచ్చారు.
పదండి పదండి, త్వరగా పదండి. ఈ గేట్ లోపలికి, ఎంట్రన్స్ 1 లోపలికి వెళ్ళండి please. Go into entrance 1 please.
Actually 8:30కి mall close అయిపోతుంది. మేము గబగబా లోపలికి వచ్చేసి పిల్లలకి ఆకలేస్తుందని ఫుడ్ కోర్ట్కి వచ్చాము. ఇక్కడ కేఎఫ్సీలో వాళ్ళకి చికెన్ టెండర్స్ అంటే ఇష్టం. అండ్ అన్నిటికన్నా ముఖ్యం సిన్నమన్ డిలైట్స్ అంటే చాలా ఇష్టం అండి. దానికోసమే వస్తారు ఈ మాల్కి, ఆ కేఎఫ్సీకి స్పెషల్గా. సో అవి కూడా తీసుకున్నాము. చక్కగా కొంతసేపు కబుర్లు చెప్పుకుని తినేసి ఇంకా బ్యాక్కి వెళ్ళిపోతున్నాము. అండ్ దాని తర్వాత ఇంకా బ్యాక్ ఇంటికి వెళ్ళిపోయాము. అప్పటికే చాలా లేట్ అయిపోతుంది, ఇంకా ట్రావెల్ చేయాలి కదా అని చెప్పి ఇంకా బ్యాక్కి బయలుదేరిపోయామన్నమాట. సో పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. చాలా రోజుల తర్వాత అందరం బయటకు వచ్చాము. ఈ మధ్యన కొంచెం క్లైమేట్ వార్మ్ అవుతుంది. ఇంతకుముందు అంతా చల్లగా ఉంది కాబట్టి ఇంకా బయటకు ఎక్కువ రాలేదు. అండ్ పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. దారిలో సురేష్ వాళ్ళ ఫేవరెట్ మెక్డొనాల్డ్స్లో హ్యాపీ మీల్ తీసుకున్నారు. ఇంకా అది చూస్తే ఆగుతారా, ఫుల్ హ్యాపీ పిల్లలైతే.
What? It's a kitty.
Okay.
Keep your seat belts on, guys. We'll start now.
Are you happy?
Yeah. Thank you, Daddy.
Daddy went outside. When Dada comes back in, then you have to say, okay?
Okay. Actually, I forget how to open this. Thank you, Daddy. You flip this over.
Thank you, my loves.
అలా మంచిగా టైం స్పెండ్ చేసి ఇంకా బ్యాక్ ఇంటికి వెళ్ళిపోయాము. ఇప్పుడు అత్తయ్య కాకినాడ స్పెషల్ సొరచేప పిట్టు చేసి చూపిస్తారు. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా నేర్చేసుకోండి.
ఇవాళ లేటెస్ట్గా వచ్చింది ఏంటంటే, మన ఛానల్లో మనం ఎప్పుడు చేసుకోలేదు ఇది కాకినాడ స్పెషల్ సొర్రపిట్టు. సొరచేపతో షార్క్ ఫిష్ అంటాం కదా, సొరచేపతో సొరపిట్టు చేస్తున్నాను. ఇదిగో చూడండి, నిన్నే వెళ్ళి ఫ్రెష్గా కొట్టించుకొచ్చాం. వాళ్ళ స్కిన్ తీసి ఇచ్చేసారు, మన స్కిన్ తీసుకునే పని ఉండదు. ఇగో ఇంత కర్రీ పాయింట్ లాగా కొట్టుకొచ్చారు, ఇచ్చారు బిట్స్ అంతా. దీన్ని శుభ్రం కడిగి పెట్టేశాను. ఈ నీళ్ళు మనం తీసి ఇప్పుడు దీన్ని చక్కగా బాయిల్ చేసుకోవాలి. ఇది దీనికి తగ్గ ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ప్లస్ వెల్లుల్లిపాయ కూడా తాలింపుకి, గరం మసాలా, పెప్పర్, కొంచెం మెంతి పొడి, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, ధనియాలు, జీలకర్ర, పసుపు అన్నీ దగ్గర పెట్టుకున్నాను. కొంచెం నిమ్మకాయ. ఇవన్నీ ఎట్లా చేయాలో నేను చెప్తాను. ఈ చేపని ఉడకపెట్టుకోవాలి మనం. కొంచెం పసుపు ఉప్పు వేసేసి వాటర్ పోసి ఉడకబెట్టుకుని ఎలా చేయాలో చెప్తాను నా స్టైల్లో. ఈ చేప ముక్కలు ములిగే వరకు వాటర్ పోసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందామమ్మా. ఈ చేపల్లో కొంచెం పసుపు వేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాం, సాల్ట్. కావాలంటే మళ్ళీ మనం పోపులో వేసుకుందాం అది ఉడకటానికి. ఇట్లా ఉన్నాయి చూసారా. ఉడికే వరకు కొంచెం మూత పెట్టుకుందాం. చూసారా పీస్ ఎట్లా ఉడుకుతుందో. దీన్ని మనం ఇలా పట్టి చూసినా ఇలా చూసినా అదిగా బాగా ఉడుకుతుంది. కొంతసేపు ఒక 5 నిమిషాలు ఉడికించి తీద్దాము. నీళ్ళు వంపేసి దీనికి చల్లారబెట్టి అప్పుడు మనం పిడుపు చేస్తాను, చూద్దరు కానీ. ఏమ్మా ఉడికిపోయాయి చక్కగా ఫిష్, సర్ర చేప ముక్కలు. ఇవి చూసారా ఇలా ఇలా బాయిల్ అయిపోయాయి. వీటిని మనం తీసుకుని కొంచెం చల్లనీళ్ళలో వేసుకుందాం.
చూసారు, ఇది చన్నీళ్ళు వేస్తున్నాను. చల్లగా అయిపోయాయి. ఇలా ఇలా పొడుగు చేసేసుకోండి, పిడిపిలాగా. చూసారా, చక్కగా వచ్చేసింది, ఉడికిపోయి. దీనిలో బోన్ ఉంటుందమ్మా, చాలా మెత్తగా టేస్ట్గా ఉంటుంది. ఇది చేపతో పాటు మనం ఇలా పిడిపి చేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. నవలేస్తాం, తినేస్తాం దాన్ని. ఏది పాడవదు ఈ చేపలో, ప్రతిదీ ఉపయోగమే, తినడానికి ఉపయోగపడేది. ఉట్టినే తినేయచ్చు పిల్లలు, మన గుడ్డు పురుట్లాగా ఉంటుంది. కాకపోతే ఉప్పు కారం గరం మసాలా అన్నీ వేసుకుంటాం కనుక చాలా చక్కని టేస్ట్. అంత అన్నంలో పప్పుచారు చేసుకొని మామూలు చారన్నా చేసుకోవచ్చు, రసం పెట్టుకొని తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. చూసారు ఎంత బోన్ ఉందో, ఈ బోన్ కూడా నవలేస్తారు. నీళ్ళు పిండేసి ఒక్కొక్క దాన్ని ఇలా పొడి పొడుపు చేసేసుకోవాలి. మనకి ఇండియాలో లేత చేపలు ఇంతంత పొడుగు సన్నగా దొరుకుతాయి, ఇట్టే ఉడికిపోతాయి. ఇది కొంచెం ఇంతలా ఉంది షార్క్ ఫిష్ ఇక్కడ కెనడాలో చాలా బాగుంది. చూడండి ఎంత కండ పొడుపు వచ్చిందో. బాగా పొడి చేసుకోవాలన్నమాట, ఉండలుగా కాకుండా చూసుకొని పిట్టిలాగా పొడుపు పొడుపు చేసేసుకుంటే పొడుగు పొడుగుగా అప్పుడు అందులో ఉప్పు కారం అన్నీ వెళ్ళి మనకి టేస్ట్గా ఉంటుంది. ఇది పిడుపులా చేస్తానమ్మా. ఇందులో ఉప్పు వేసుకోవాలి, కొంచెం పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా. మీరు క్వాంటిటీని బట్టి మీరు ఎంత తింటారో వేసుకోవచ్చు. ఎందుకంటే మాకంతా కొంచెం పిల్లలతో ఉన్న రోజు భయమే, పిల్లలు కూడా తినాలంటే మేము తక్కువ వేసుకోవాలి. ఘాటు ఉంది, కారం ఎక్కువ, మంట అసలు. మామూలుగానే మా పిల్లలు ఇద్దరు మనవరాళ్ళు స్పైసీ స్పైసీ అంటారు, ఎంత పప్పు ఉప్పు కారాలు లేకపోయినా. నేను పచ్చిమిరకాయ వేయటానికి కూడా భయపడుతున్నాను. అదే ఇందులో ఇంత పచ్చిమిరకాయలు వేయాలి, ఒక 5-6 పచ్చిమిరకాయలన్నా రౌండ్ కోసి వేయాలి. కారం ఉండాలి చక్కగా. మీరు చేసుకునేటప్పుడు కొంచెం మీకు తగ్గట్టు కారము అన్నీ వేసుకోండి. కొంచెం పెప్పర్ వేస్తున్నాను.
నేను చెప్పాను కదా, మీరు తినే కారాన్ని బట్టి మీరు అందరు మామూలు వాళ్ళు కానీ పర్లేదు వేసుకోవచ్చు. మాకు చిన్నపిల్లలతో ఉన్నాం కనుక మీకు చూపించాలంటే నేను కరెక్ట్గా వేయలేకపోతున్నాను. గరం మసాలా, ఆవాలు కొద్దిగా, జీలకర్ర,
కొంచెం మినపప్పు, అలాగే కొంచెం శనగపప్పు,
ఎండుమిరపకాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ వేసా.
సో పోపు అంతా వేసిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే పడతాయండి. అండ్ దాని తర్వాత మెంతి పొడి వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు పడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మనం మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుని ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉల్లిపాయలు కుక్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకుని అది కూడా మంచిగా మిక్స్ చేసుకుని మనం రెడీ చేసుకున్న సొరపిట్టు ఉంది కదా, సో అదంతా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా మనం వేసుకున్న పోపు ఉల్లిపాయలు అంతా కూడా ఇదంతా మంచిగా కలిసేలాగా కూడా కింద నుంచి మనం కలుపుకోవాలండి. సో అదంతా కూడా మనకి పిట్టుకి పట్టి నీట్గా మంచిగా టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా దీని మీద కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఏదైనా నాన్ వెజ్ కర్రీస్లో కొత్తిమీర కొంచెం ఎక్కువే పడుతుందండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. సో చూసారు కదా, మంచిగా కొత్తిమీర ఇలా పైన మొత్తం యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మనం లో ఫ్లేమ్లో మనం కుక్ చేసుకోవాలండి. ఆల్రెడీ చేప ఉడికిపోయింది కాబట్టి ఎక్కువసేపు మనకి పట్టదు. సో ఈ కర్రీ కూడా వన్స్ ఫిష్ ఉడికిపోయిన తర్వాత చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఓపెన్ చేసుకుని కొత్తిమీర అంతా కూడా మంచిగా కలిసేలాగా మనం మంచిగా కలుపుకుందాము.
చూసారా, చక్కగా అయిపోయింది, మగ్గిపోయింది అన్నీ కలిసి. మీరు అంటే ఆంటీ తక్కువ వేసింది అట్లా అనుకోకండి, మా పిల్లలు తినరు, మళ్ళీ మీకు చూపించడానికి కరెక్ట్గా వేసిన తర్వాత బాధపడాలి మేము ఎంత తింటానికి. అందుకు కరెక్ట్గా వేసుకున్నాం మాకు కావాల్సినట్టు. మీకు ఎలా కావాలో, మీకు ఎంత క్వాంటిటీ ఎన్ని చేపలు తెచ్చుకుంటారో దాన్ని బట్టి ఉప్పు కారాలు, గరం మసాలాలు, పోపులు అన్నీ వేసుకోండి. రెడీ టు ఈట్ అనమాట. ఓకే, సింప్లీ శ్వేత సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ కొట్టండి. ఛానల్ చూసి మీ ఈ కర్రీ ఎట్లా ఉందో నాకు ఆంటీకి ఒక మెసేజ్ పెట్టండి, కామెంట్ పెట్టండి. మీరే ఆదరిస్తేనే మేము ఇంతవరకు వచ్చాము, ఇక ముందు కూడా ఆదరిస్తారని. కొంచెం లేట్ అయినా మంచి మంచివి పెడతాము, మీకు నచ్చినవి. ఏదైనా కామెంట్ మాకు అవసరం అయితే వెజ్, నాన్ వెజ్, లేకపోతే టిఫిన్స్ లాగా వెరైటీ ఏమైనా కావాలంటే చెప్పండి, మేము చేసి చూపిస్తాము. ఓకేనమ్మా, ఉంటాను. Thank you.
నా కొడుకు చాలా కాలానికి ఇప్పుడే సొర చేప పిట్టు తింటున్నాడు. చిన్నప్పుడు ఎప్పుడో చేసాం బాగా, అప్పుడు తిన్నాడు. ఎదిగిన తర్వాత ఈ అమెరికాలు ఇక్కడికి వచ్చినాక దొరకలేదు, చేయలేదు మేము.
ఎలా ఉన్నాను?
అంత పెద్ద సొరచేపను తీసుకొస్తే ఏంటంటే అలా చేస్తారు, పిండి పిండి చేస్తారు.
పిప్పి పిప్పి చేశారంటారు చూడు అట్లా.
పిట్టి పిట్టి సొర్ర పిట్టి అంటారు దీన్ని. దీన్ని ఇలాగే వండాలి.
రైస్తో తినొచ్చా? మరి నేను రైస్ తినను, కానీ నేను దేంతో తినాలి?
అది గుట్టుదే తినవచ్చు.
ఉట్టిదే వెళ్ళిపోతుందా మంచిగా?
ఉట్టిది కూడా బాగుంటుంది తింటాకి. రైస్తో అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది.
మన కీటో బ్రెడ్ ఉంది కదా, ఆ బ్రెడ్ మధ్యలో పెట్టుకొని శాండ్విచ్ లా తినొచ్చు.
వేసుకొని తిను శాండ్విచ్ లాగా, అది కూడా పాయింట్.
నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఉల్లిపాయ రౌండ్ది కట్ చేసి స్లైస్ దాని మీద నిమ్మకాయ పిండుకొని ఇది తింటే అది తింటే బాగుంటుంది అనిపిస్తుంది.
ఉల్లిపాయ ఉల్లిపాయ అంటే చాలా ఆరోగ్యానికి మంచిది, షుగర్ రాదు.
ప్రతిదీ ఉల్లిపాయేనా?
కాకపోతే కాంబినేషను.
అది షుగర్ వస్తే ఏంటండి, రాకపోతే ఏంటండి? ఏం కావాలండి మీకు?
బాబాయ్ నేనైతే సింగే సాంగ్ హుషారుగా ఉన్నాడు. ఆయనకు కొంచెం పడింది.
తిన్నాడా?
పాప ఫస్ట్ ఉడకబెట్టగానే అంత పెట్టేసి చపాతీలో పెట్టేసి పెట్టేసాం.
ఆహా.
చక్కగా తిన్నాడు కామ్గా. ఆయనకి నీసు పడాలి. ఎండవిగాడు
సో బోన్ తింటే ఏం కాదు అయితే ఇది.
ఏం కాదు నాన్న, చాలా మంచిది. లేకపోతే అని చెప్తున్నాను కదా, అసలు సొరచేప ప్రతిదీ టేస్టే. మనకి చక్కగా స్కిన్ తీసి ఇచ్చాడు. మనం అయితే ఇండియాలో అంటే చేప చేప కొనుక్కున్నామంటే ముక్కలు కోసుకొని ఉడకబెట్టి పైన స్కిన్ తీసేసుకొని ఇలా పిట్టు చేసుకోవాలన్నమాట.
గుడ్, నీకు వీసా ఎక్స్టెన్షన్ వేస్తా అయితే ఇంకో 6 నెలలు బాగుంటుంది.
దేవుడా.
Thank you రండమ్మా.
ఓకే, మా పిల్లలు ఏది ఇష్టమో అది వండి పెట్టాలండి.
ఇలా పడేసుకో.
పీతలు లేవు, వెళ్ళాం కానీ పీతలు దొరకలే.
యా పీతలు ఎత్తుకుపోయారు.
మళ్ళీ వెళ్తాం, విన్సర్ వెళ్ళి తెచ్చుకుంటాం.
విన్సర్ బెస్ట్ అబ్బా, లండన్ వెస్ట్.
ఇక్కడే బాగుంది విన్సర్, చాలా బాగున్నాయి పీతలు. ఏంటి మంచి బాషా ఫిష్ ఏంటి, మా అబ్బాయికి నచ్చినవి అన్నీ అక్కడే దొరుకుతాయి.
రే కాంగ అనగా
నా కోడలికి నచ్చిన రొయ్యలు ఏంటి, పాప ఈసారి రొయ్యలు తేలేదు మా అమ్మాయికి, తెస్తాం ఈసారి వెళ్ళి, అప్పుడు మళ్ళీ పెడతాం మీకు ఇంకా వెరైటీ. ఓకే.
ఒకసారి ఆ పెద్ద క్రాబ్ వండుకుందాం.
మొక్కలు కోసిస్తాడు అయితే స్నో క్రాబా
2 years back హ్యూస్టన్లో తిన్నాం వెళ్ళాం.
హ్యూస్టన్ లో తిన్నాం కదా అత్తయ్య.
వస్తే ముక్కలు కొట్టుకుంది.
చాలా పెద్దది పెద్దది.
అదైతే ఏంటి తెలుసా, దానివల్ల నాకు తినడం రాదు కదా క్రాబ్. అత్తయ్య మంచిగా తీసేస్తే ఇంత పెద్ద పెద్ద ముక్క చికెన్ ముక్కల్లా వచ్చాయి.
అందులో మరి పెద్ద పీత డెక్కలు కూడా ఇలాగ కట్ చేసి ఇలా అంటే ఇంత పొడుగు వస్తుందమ్మ జ్యూస్ అందులోది. అదే మన కాల్షియం అన్నమాట, ఒంటికి చాలా మంచిది పీత.
సో అదండి, అలా కబుర్లు చెప్పుకుంటూ అత్తయ్య చేసిన సొరపిట్టిని మేము హ్యాపీగా ఎంజాయ్ చేసాము. చాలా టేస్టీగా వచ్చిందండి. చారుతో కానీ పప్పు చారుతో కానీ తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అండ్ మీరు ట్రై చేస్తే కనుక వాటి ఫొటోస్ నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తే I feel very happy. అది ఇవాళ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే కనుక give it big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది. అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.